రెవెన్యూ సమస్యల వల్ల ఇబ్బంది పడకూడదు అనేటువంటిది ముఖ్యమైనటువంటి పాయింట్. దాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇద్దరు కూడా సాయంత్రం కూర్చొని కోఆర్డినేషన్ ఒక 5 to 10 minutes అయినా సరే ప్రతిరోజు మీటింగ్ పెట్టుకోవాలి. ఈ నెల 25వ తారీఖున డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ లోపు మనకు ఈ అన్నదాత సుఖీభవలో కానీ తల్లికి వందనంలో కానీ సమస్యలు ఏవైతే వస్తున్నాయో అలాంటివన్నీ కూడా మనం పరిష్కరించాలి. కూడా మీ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడుకొని గ్రామం వారీగా మనకు ఆధార్ సీడింగ్ సరిపోయింది. ఆధార్ సీడింగ్ పెండింగ్ ఎక్కడైతే ఉందో వాటిని స్పెషల్ డ్రైవ్ పెట్టి ఆధార్ సీడింగ్ ని పరిష్కరించాలి. అట్లా 20,000, Krishna 17,000, Chittoor 16,000, Palnadu 16,000, Kakinada 15,000, YSR 15,000, Alluri Sitaramaraju, Nellore Bhava కానీ తల్లికి వందనం కానీ ఎలిజిబుల్ ఉన్నారో అవి టాప్ ప్రియారిటీ ఇచ్చి వాటికి కంప్లీట్ చేయించాలి. దీనికి సంబంధించి ఫీ వేవ్ ఆఫ్ అనేటువంటిది సీఎం గారు ప్రామిస్ చేశారు. ఆ ఆర్డర్ రూపంలో మనకు ఈ వారంలో రావచ్చు. అయితే ఈ లోపు మాన్యువల్ గా అప్లికేషన్లు తీసుకొని జాయింట్ ఎల్పిఎంస్ విడగొట్టి రెడీగా పెట్టుకుంటే ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసుకోవచ్చు మనం. సో ఈ ప్రాసెస్ జాయింట్ ఎల్పిఎం కు తల్లికి వందనం కింద కానీ లేదా అన్నదాత సుఖీభవ కింద కానీ ఎలిజిబుల్ ఉండి కానీ జాయింట్ ఎల్పిఎం వల్ల ఎలిజిబుల్ అయినటువంటి కేసులన్నింటినీ కూడా మీరు టాప్ ప్రియారిటీ ఇచ్చి ఫస్ట్ అటెండ్ కావాలి సర్వేయర్లు. ఇది కంప్లీట్ గా ఆర్డీఓలు అందరూ కూడా ఏం పోయిందా, కంప్లీట్ గా మానిటర్ చేయాలి.